హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటి ఇవన్నీ తతంగం అనుకుంటున్నారు. ఈరోజు అయితే అమ్మవారి గుడికి వెళ్తున్నాము. పొంగల్ తీసుకొని అమ్మవారిని చక్కగా అలంకారం చేసుకొని అమ్మవారితో పాటు ఇంకా ఇవన్నీ తీసుకొచ్చుకున్న నైవేద్యాలు అన్నీ తీసుకొని బయలుదేరామన్నమాట. దారి మధ్యలో కనకదుర్గమ్మ గుడి ఉంది. అక్కడ అమ్మవారు అయితే వెళ్ళాల్సిన గుడి ఇది కాదు, మేము వెళ్ళాల్సిన వేరే గుడి, వేరే అమ్మవారి గుడికి. ఇంకా దారి వెళ్ళే దారిలో మధ్యలో కనకదుర్గమ్మ గుడి కూడా ఉంది. కానీ ఇక్కడ బయటే ఉండి ఇంక మేమైతే ఆమెను కూడా దర్శనం చేసుకుని దండం పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అమ్మవారిని అయితే కూరగాయలతో అలంకారం చేసుకుని అలా లైటింగ్లో ఆ కనకదుర్గమ్మ చూడండి, నాకు విజయవాడ కనకదుర్గమ్మ చూసినట్టు అనిపించింది. ఆ లైటింగ్ ఫోక్స్కి కూరగాయల మధ్యలో ఎంత చక్కగా ఉందో చూడడానికి చాలా చక్కగా అనిపించింది నాకు. నిజంగా ఇది ఆషాఢ మాసంలో నేను అన్ని గుళ్ళకి వెళ్ళిపోయానండి. నా ఆషాఢ మాసంలో మొత్తం గుళ్ళకే తిరిగాను. మేము మొత్తానికైతే మేము రావాల్సిన గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అన్నీ ఇక్కడ అందరు దించుకున్నారు, దించి అన్ని పక్కన పెట్టారనమాట. అంతలోకి ఇక్కడైతే ఓ 15 మెంబర్స్ లోపల ఉన్నారు అందరూ. మేము తీసుకొచ్చి నేను కింద పెట్టుకున్నాము. ఇంకా నేనైతే పసుపు కుంకుమ అవి పెట్టుకొని ఉన్నాను. చేతిలో అవైతే కింద పెట్టొద్దని చెప్పి నేను ఇంక చేతిలోనే పెట్టుకొని ఉన్నాను. ఆ గుళ్ళో 50 మెంబర్స్ వరకు ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే పొట్టేళ్ళని అవి తీసుకొచ్చుకొని ఉన్నారు. వాళ్ళందరూ బయటకు వెళ్ళాము, మేము కాసేపు వెయిట్ చేసాము. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా ఉందండి గుడి, ఇంకెవ్వరు లేరు. ఈ గుడికి కూడా మేము ఇప్పుడు పొంగల్ అవి తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఈ గుడికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళు ఏమన్నారంటే పూజారి, కాసేపు మీరు బయట వెయిట్ చేయండి, వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా మీరు దండం పెట్టుకొని ప్రశాంతంగా చూసుకుందరు అని చెప్పారు. వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా ప్రశాంతంగా ఉంది గుడి. వీళ్ళు కులదేవత అంట ఈ అమ్మవారు. ప్రతి సంవత్సరం వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇట్లా కొలుపుల్లో జరిగినప్పుడు వీళ్ళు ప్రతిసారి వచ్చి ఇట్లా అమ్మవారికి నైవేద్యం వేసుకొని అమ్మవారిని అలంకరణ చేసుకొని వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారిని చేసుకొని ఇలా తీసుకొస్తారంట. తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఇలాగా కొలుపుల్లోకి వస్తారంట వీళ్ళు. వీళ్ళతో పాటు మనకు అదృష్టమో ఏమో తెలియదు కానీ వీళ్ళతో పాటు కూడా మనం వచ్చి ఇట్లా అమ్మవారిని దర్శనం చేసుకోవడం అదృష్టం అని అనాలి. ఇంకా నాకైతే ఇంకా నేను గుడికంటే ఇంక వెళ్ళిపోతానండి. ఇంకెందుకంటే మనకి మనుషులు మన బాధలు కష్టాలు వింటారో వినరో తెలియదు కానీ మన తీర్చరు వాళ్ళు ఎవరు. కానీ మన కష్టమైన బాధని ఒక దేవుళ్ళకి మాత్రమే మనం చెప్పుకోగలం, వాళ్ళు మాత్రమే మన బాధలు వింటారు. మేమైతే ఇంకా గుళ్ళోకి 1 by 1 వెళ్ళి మేము తీసుకొచ్చిన అన్ని ఇలాగ అమ్మవారి ముందు పెట్టేసి ఒక్కొక్కరు నమస్కారం చేసుకున్నాం. అప్పటికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇంకా అప్పటికి వచ్చిన వాళ్ళు పూజారి గారు అన్నారు, ఇంకా నేను మధ్యాహ్నం నైవేద్యం వేయాలని చెప్పి అన్నారు. ఇంకా అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్గా అందరం దండం పెట్టుకొని తీసుకొచ్చిన నైవేద్యాలను అమ్మవారి గుడి ముందు పెట్టేసి మేము బయటకైతే వచ్చాము. వచ్చేసిన తర్వాత పూజారి గారు తలుపులు వేసేసారనమాట. ఇంకా మా పిల్లలు ఉన్నారు చూసారా, వీళ్ళ అల్లరి అంతా ఇంత కాదు, ఇంకెక్కడికి వచ్చినా వీళ్ళ అల్లరిని మేము భరించుకోవాలి తప్పదు. ఇంకా మేమైతే పక్కకి వెళ్ళిపోయాము. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం వేయడానికి పూజారి గారు తలుపులు వేసేసారు. ఇక్కడ ప్రశాంతంగా ఉంది. వీళ్ళందరితో వచ్చాను. వీళ్ళు నిజానికి నాకు వీళ్ళు ఎవరో తెలియదు, మా అక్క పిలిచిందని మా అక్కతో పాటు వచ్చాను. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకేం కొత్త వాళ్ళైనా సరే కలేసుకోవాలి. వాళ్ళు కూడా బాగా చక్కగా మాట్లాడారు. వాళ్ళు నేను తెలియకపోయినా కానీ చక్కగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు చక్కగా అందరు బాగా కలిసిపోయారనమాట వాళ్ళందరూ. ఇక్కడైతే ఇంకా పుట్ట కూడా ఉందండి. ఇక్కడ నాగుల చవితి అప్పుడు అలా చేస్తారేమో. నా అదృష్టం ఏంటంటే ఇక్కడ పక్కనే శివాలయం కూడా ఉంది. నాకు తెలియదు అంతవరకు శివాలయం అని గుడి అని చెప్పి.
పక్కనే ఉన్న శివాలయంలో గుడిలోకి కూడా వెళ్ళి శివునికి దర్శనం చేసుకుని చక్కగా బయటకు వచ్చాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఉంటుంది కానీ దాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి.